Hi hello welcome to Rudra news. I P L twenty twenty five లో rcb జట్టు దుమ్ము దులిపేస్తోంది. ఈసారి టైటిల్ కొట్టాలనే దృఢ సంకల్పంతో తీవ్రంగా కష్టపడుతుంది. లక్నో సూపర్ జైంట్స్ తో జరిగిన మ్యాచ్ లో విధ్వంసకర బ్యాటింగ్ కూడా చేసింది. అయితే రెండు వందల ఇరవై ఎనిమిది టార్గెట్ ను అలవోకగా ఛేదించింది. మరోసారి ఒకటి పాయింట్ రెండు ఓవర్లు మిగిలి ఉండగానే టార్గెట్ ను ఛేదించింది. దీని ఫలితంగా పాయింట్ల పట్టికలో టాప్ టూ కి చేరుకుంది. దీంతో rcb ఈసారి కప్పు గెలుస్తుందని అభిమానులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. మరోవైపు ipl twenty twenty five ట్రోఫీని rcb దక్కించుకుంటుందా? విరాట్ కోహ్లీ చేతికి కప్పు అందుతుందా? పద్దెనిమిదేళ్ల నిరీక్షణకు ఈ సీజన్తో తెరపడనుందా? ఫ్యాన్స్ కాలర్ ఎగిరేసే రోజు అతి దగ్గరలోనే ఉందా అనే ప్రశ్నలు చాలా మందికి ఎదురవుతుంది. అయితే దీనిపై చాట్జీపీటీ, మెటా ఏఐ, గ్రాక్ ఆసక్తికర విషయాలు పంచుకున్నాయి. అవేంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. చాట్జీపీటీ ప్రకారం ఈ సీజన్ rcb జర్నీ ఇంప్రెసివ్ గా ఉందని, ప్రధాన జట్లతో గెలవడం తేలికైన విషయం కాదు. అందుకు కెప్టెన్సీ, రెసిలియన్సీ వంటివి ప్రధాన కారణం. స్పిన్ బౌలింగ్ లో rcb వెనకబడింది. ఈ సీజన్ ట్రోఫీకి గట్టి పోటీ ఉంది. స్పిన్ మిడిల్ ఆర్డర్ ప్రదర్శన నాకౌట్ లో కీలకంగా మారనుంది. వీటిని చూసుకుంటే ipl చరిత్రలో తొలిసారి కప్పు కొట్టే అవకాశం rcbకి ఉందని తెలిపింది. అలాగే మెటా ఏఐ ఏం చెబుతుందంటే, కోహ్లీ టీం తొమ్మిదేళ్లలో మొదటిసారి టేబుల్ టాప్ టూలో చేరింది. దీనికి విరాట్ ఫామ్, బలమైన మిడిల్ ఆర్డర్, అద్భుతమైన బౌలింగ్ ప్రధాన కారణమని తెలిపింది. అయితే rcb ట్రోఫీ గెలవటానికి కొన్ని సవాళ్లు ఉన్నాయి. ఈ సీజన్లో rcb సక్సెస్ అవ్వాలంటే ఇప్పుడున్న ఫామ్ ని కొనసాగించాలి. ప్లేయర్లలో ఒత్తిడి ఉండకూడదు, గాయాలు అవ్వకుండా చూసుకోవాలి. ఇలా అయితే ఈసారి rcb కప్పు గెలిచే అవకాశాలు ఉన్నాయని తెలిపింది. అలాగే గ్రాక్ అంచనా ప్రకారం ఈ సీజన్లో rcb అద్భుత ప్రదర్శన చేసింది. విరాట్ కోహ్లీ బాగా రాణిస్తున్నారు. టీంకి మంచి మొమెంటం ఉంది. గత సీజన్ కంటే ఈ సీజన్ చాలా కాన్స్టెంట్ గా ఉంది. ఓవైపు బ్యాటింగ్, మరోవైపు బౌలింగ్ లో అదరగొడుతోంది. టాప్ టీంలో పోటీ పడుతూ ఇంతవరకు రావడం అంత తేలికైన విషయమేమీ కాదు. rcb ప్రధాన పోటీదారి అయినప్పటికీ ఖచ్చితంగా ట్రోఫీ గెలుస్తుందని చెప్పలేం. ఇంకాస్త గట్టిగా కష్టపడితే గెలవచ్చునని తెలిపింది. ట్రోఫీ కోసం అన్ని జట్లు హోరాహోరీగా తలపడుతున్నాయి. కానీ గెలుపు మాత్రం ఒకరికే సొంతమవుతుంది కదా. మరి ఈ సీజన్లో ipl టైటిల్ ని కొట్టేది ఎవరో మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.